trump సంచలన నిర్ణయం, వారి కోసం ప్రత్యేకమైన యాప్. అమెరికా అధ్యక్షుడు donald trump సరికొత్త యాప్ను లాంచ్ చేశారు. దాని పేరు cbp home. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న వాళ్ళు స్వయంగా దేశం విడిచి వెళ్లిపోయేందుకు ఈ యాప్ ఉపయోగపడుతుంది. ఇష్టపూర్వకంగా వెళ్ళని వారిని బలవంతంగా పంపిస్తామని, అంతేకాదు శాశ్వతంగా అమెరికాలోకి రాకుండా బ్యాన్ చేస్తామని trump హెచ్చరించారు. ఈ యాప్ ద్వారా సొంతంగా వెళ్లిపోయే వాళ్ళకి భవిష్యత్తులో చట్టబద్ధంగా తిరిగి వచ్చే అవకాశం ఉంటుందని trump చెప్పారు. కానీ ఎవరైతే వెళ్ళడానికి ఒప్పుకోరో వారిని మాత్రం కనిపెట్టి దేశం నుంచి గెంటి వేస్తామని, మళ్ళీ ఎప్పటికీ అమెరికా గడ్డపై కాలు పెట్టనివ్వమని తేల్చి చెప్పారు. ఇంతకుముందు బైడెన్ ప్రభుత్వం cbp one యాప్ను దుర్వినియోగం చేసిందని trump విమర్శించారు. ఆ యాప్ ద్వారానే 10 లక్షల మందికి పైగా అక్రమ వలసదారుల్ని అమెరికాలోకి అనుమతించారని ఆరోపించారు. అయితే cbp home app మాత్రం అక్రమంగా ఉంటున్న వాళ్ళు సులువుగా, భద్రంగా స్వదేశాలకు వెళ్లిపోయేందుకు ఉపయోగపడుతుందని trump అన్నారు. ఈ సెల్ఫ్ డెపోర్టేషన్ యాప్ వల్ల ప్రభుత్వానికి డబ్బు ఆదా అవుతుందని trump స్పష్టం చేశారు. Customs and Border Protection, Immigration and Customs Enforcement సంస్థలపై భారం తగ్గుతుందని అన్నారు. దీంతో ప్రమాదకరమైన నేరస్తుల్ని దేశం నుంచి పంపించేందుకు మరింత ఫోకస్ పెట్టొచ్చని trump వెల్లడించారు. cbp home app అన్ని ప్రముఖ యాప్ స్టోరుల్లో ఉచితంగా అందుబాటులో ఉందని trump తెలిపారు. అక్రమ వలసదారులు వెంటనే దీన్ని ఉపయోగించుకోవాలని సూచించారు. అలా చేయని వాళ్ళని శాశ్వతంగా అమెరికా నుంచి బహిష్కరిస్తామని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. సరైన మార్గంలో వెళ్తే మళ్ళీ ఎప్పటికైనా చట్టబద్ధంగా తిరిగి రావచ్చు. కానీ నిరాకరిస్తే మాత్రం మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపిస్తారు, మళ్ళీ వెనక్కి వచ్చే ప్రసక్తే లేదు అని trump కుండబద్దలు కొట్టారు. ఇటీవల తమ ప్రభుత్వం భారీ సంఖ్యలో డెపోర్టేషన్ చేసిన తర్వాత ఈ ప్రకటన రావడం గమనార్హం. అయితే డెపోర్ట్ చేసిన వ్యక్తుల వివరాలు, వాళ్లపై ఉన్న ఆధారాలను ప్రభుత్వం బయట పెట్టకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరించడం లేదని, ఇది పౌర హక్కులకు ప్రమాదకరమని వలస కుటుంబాలు, మానవ హక్కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయని CN.
Hi everyone, నేను మీ పావని. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం. నా పేరు సంబిత్. Please like and subscribe GRTV. Thank you.